చూసుకున్నట్లయితే ఏదైతే ప్రజెంటు telangana లో రాజకీయం అయితే రణరంగంలో మారిపోయిందనమాట. ఒక పక్కన చూసుకున్నట్లయితే భారీగా గత భారాసకు సంబంధించిన నేతలు ఎవరైతే ఉన్నారో వారిని అయితే అరెస్టులు అయితే జరుగుతున్నాయని చెప్పేసి కేటీఆర్ గారు అయితే ఆరోపిస్తున్నారు. అది కూడా కిడ్నాపర్లా వచ్చి అయితే తీసుకెళ్తున్నారని చెప్పేసి అంటున్నారు. కిడ్నాపర్లా వచ్చి తీసుకెళ్తే దాన్ని అరెస్ట్ అంటారా అని చెప్పేసి కేటీఆర్ గారు అయితే అంటున్నారు. వికారాబాద్ దాడి ఘటనలో కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని పోలీసులు మఫ్టీలో వచ్చి తీసుకెళ్లారని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అయితే మండిపడ్డారు. హైదరాబాద్లోని telangana భవన్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ కిడ్నాపర్లా వచ్చి తీసుకెళ్తే దాన్ని అరెస్ట్ అంటారా అని ప్రశ్నించారు. నోటీసులు కుటుంబానికి సమాచారం ఇవ్వకుండా తీసుకెళ్లారని చెప్పేసి విమర్శించారు. నరేందర్ రెడ్డికి ప్రైవేట్ సిబ్బందితో వైద్య పరీక్షలు చేయించాలి. ప్రభుత్వ వైద్యులు, ప్రభుత్వ వ్యవస్థపై మాకు నమ్మకం లేదు. అరెస్ట్ చేసిన వారిని చిత్రహింసలు పెట్టారని సమాచారం. కలెక్టర్ దాడి జరగలేదన్నారు. దాడి జరిగిందని ఐబీ అయితే చెబుతున్నారు. వికారాబాద్ లగచర్ల ఘటన నిఘా వ్యవస్థ వైఫల్యమే. ఉద్దేశపూర్వకంగా శాంతి రగిల్చి అంటే అశాంతి రగిల్చి భూములు లాక్కునే యత్నం ఇదని చెప్పేసి ఈయనైతే అన్నారన్నమాట. సో ఈ విధంగా telangana లో ప్రజెంట్ రాజకీయం తారాస్థాయికి అయితే చేరిందనమాట. సో ఒకరి మీద ఒకరు వాదు ప్రతివాదులు అయితే చేసుకునే పరిస్థితి అయితే వచ్చింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.